సో ఇట్లాంటివన్నిటిలో కూడా ఈరోజు సీనియర్స్ అందరు ఉన్నారు, సీనియర్స్ సిన్సియర్స్ కావాల్సిన వాళ్ళు అందరు ఉన్నారు. మీరు ఒక లైన్ పెట్టుకోండి. మీ ఆరోగ్య భద్రత కార్డు, మన ఢిల్లీ పోయినప్పుడు ఢిల్లీ హాస్పిటల్స్లో మేమేమో కార్డు అక్కడ ఉంది, మేమేమో ఢిల్లీలో ఉన్నాం, మాకు ఢిల్లీలో ఏదన్నా సమ హెల్త్ ఇష్యూ వస్తే హాస్పిటల్ ప్రెసిడెంట్ కమిషనర్ పిలిచి ఢిల్లీ హాస్పిటల్లో కూడా వాళ్ళకి ఏం కావాలో చేయండి, ఒకవేళ అక్కడ కాకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏం కావాలంటే వాళ్ళకి చేయాలని చెప్పేసి వచ్చిన. ఎందుకంటే మీ మేనేజ్మెంట్ ఇక్కడ ఉంది, మీ మేనేజ్మెంట్ తరఫున వాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నారు. ఢిల్లీలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తే హైదరాబాద్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యింది. అందుకోసం ఢిల్లీలో ఉండే అపోలోలో వాళ్ళకి ఏ విధంగా వైద్యాన్ని అందించాలో మాట్లాడి ఢిల్లీ అపోలోలో వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోండి అని రెసిడెంట్ కమిషనర్ చెప్పొచ్చినాను. వాళ్ళు ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా వాళ్ళని అడ్రస్ చేయండి, వాళ్ళకి కావాల్సిన సమస్యను పరిష్కరించండి.
ఎందుకు ఇవ్వాలి ఇప్పుడు?
తెలంగాణ భవన్కి వస్తే వాళ్ళకి కూర్చోవడానికి కానీ మంచి చెడ్డకు ఒక మంచి ప్రాపర్ వాళ్ళకి ఇది ఇవ్వండి అని చెప్పి రెసిడెంట్ కమిషనర్ చెప్పొచ్చు.
నేను ఇస్తా సంతుబాయ్, నేను ఇస్తాను.
నేను ఇక్కడున్న కమిషనర్ కూడా మీ సమస్యలు మా పెద్దలు మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా, వీళ్ళ అక్రిడేషన్ కార్డు కానీ భద్రత హెల్త్ ఇష్యూలో కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఏమున్నా శాశ్వత పరిష్కారం ఒక గైడ్ లైన్స్ పెద్ద శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు చిన్న పత్రికలు, మధ్య తరహా పత్రికలు, పెద్ద పత్రికలు వీటిని ఏ విధంగా డిఫైన్ చేయాలి, government of India guide lines ఏంది, election commission of India guidelines ఏంది, పత్రికలు అంటే ఏంది, పొలిటికల్ పార్టీ ఓన్డ్ జర్నలిజం ఏంది, ఆ పత్రికలు ఏంది అనే దాంట్లో కూడా డెఫినేషన్స్ ఉన్నాయి. వాటన్నిటిని క్రోడీకరించి కొత్త విధి విధానాలను తయారు చేయండి. మీరు ఇచ్చిన విధి విధానాల మీద చర్చ చేసి క్యాబినెట్ అప్రూవల్ ఇచ్చి దానికి చట్టబద్ధత కల్పించే బాధ్యత నాది. ఎందుకంటే కొన్ని పనులు ఆటోమేటిక్గా జరిగిపోవాలి. ఒకసారి ఒక రూల్ ఫ్రేమ్ చేసుకొని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసుకుంటే ఆ ఫ్రేమ్లోకి వస్తే ఆటోమేటిక్గా పని జరిగేటట్టు. ప్రతిసారి మళ్ళీ రావాలా, అడగాల, ప్రతి వ్యక్తిని నేను ఎగ్జామిన్ చేయాలనేది పరిస్థితి ఎందుకు? ఒక సిస్టమ్ తయారు చేస్తే సిస్టమ్ ఆటోమేటిక్గా దాని ప్రాసెస్లో అది నడవాలి అనేది, వ్యవస్థల్ని రివైవ్ చేయాలనేది నా ఆలోచన. అన్ని శాఖలలో గంటల కొద్దీ ఈరోజు సమీక్షలు చేస్తున్నది. దెబ్బతిని ఈరోజు వ్యవస్థలు కూలిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ వ్యవస్థల్ని నిలబెట్టడానికి, వాటిని బలోపేతం చేయడానికి, వాటిని నడిపించడానికి విధి విధానాలు ఖరారు చేస్తున్నాం. మనకు టూరిజం పాలసీ లేదు, ఎనర్జీ పాలసీ లేదు, స్పోర్ట్స్ పాలసీ లేదు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే పది సంవత్సరాల తెలంగాణకే పాలసీ లేదు. పాలసీ లేకపోవడం కూడా ఒక పాలసీ కింద భావించారు కొంతమంది. అట్లాంటి పరిస్థితి నుంచి ఒకటొకటిగా పరిష్కరించుకుంటూ విధి విధానాలను ఖరారు చేస్తూ మన ఎదురుకొచ్చిన సమస్యను తాత్కాలికంగా పరిష్కరించడం కాదు, శాశ్వతంగా దానికి విధి విధానాలను రూపొందించండి అని చెప్పి అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నాము.
అనుకున్నంత ఆషామాషి కాదు ఈ ప్రభుత్వ వ్యవహారంలో బండి నడపడం. మీకు తెలియంది కాదు, మీరు అందరు కూడా చూసారు. దానికి ఒకసారి ఎనుకో ముందో అవుతుంది. కొంతమంది అధికారులకు విధానం పది సంవత్సరాలు ఒక సిస్టంలో పనిచేస్తే ఓవర్ నైట్ ఆ సిస్టమ్ అంతా మార్చాలనుకుంటే కూడా కొన్నిసార్లు వాళ్ళకి అర్థం కాదు కదా, అర్థం కావడానికి కూడా కొంత సమయం పడుతుంది. వాళ్ళు అనుకుంటారు పది నెలలు అయితే వీరు వారే అవుతుండొచ్చు అని కూడా ఎదురు చూస్తుంటారు కొంతమంది. ఎందుకు అని అంటే ఆ పదేళ్ళు అట్లా చూసినాం సార్ ఏదో కొత్తలో ఊపులో ఉన్నట్టున్నాడు కానీ సార్ కూడా తత్వం బోధపడుతుంది పది నెలలు అయితే అనుకునేటోళ్ళు కూడా ఉంటారు. అట్లాంటివి ఏమి ఉండవు మిత్రులారా. మేము మేమే మేము మీలో ఒకరమే, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత మాది. అదేవిధంగా ఇంకొక మాట చివరిగా నేను ఒక మాట చెప్పదలుచుకున్న, సార్ అన్నీ చెప్పిండు కానీ మేము అడిగింది కానీ మేము కోరుకుంటున్నది చెప్తలేడని అనుకుంటున్నారు. మా సీనా నేను ప్రెస్ అకాడమీ దగ్గర ట్రైనింగ్ పెట్టాలన్నా క్లాసులు పెట్టాలన్నా ఏదన్నా చేయాలన్నా చిల్లి గవ్వ చేతిలో లేదు, ఈ నుంచి పోతే మళ్ళీ పాత రోజులే అన్నట్టుగా ఉంది అని మా సీనాన్న మనసులో ఉంది. అందుకే ప్రెస్ అకాడమీ దగ్గర ఒక పది కోట్ల రూపాయలు మీ దగ్గర పెట్టుకోండి. మీరు మీకు కావాల్సిన ట్రైనింగ్ కానీ ఫిలాసఫీ కానీ ఐడియాలజీని కానీ, నేను మీ ఐడియాలజీ ఉన్న వాళ్ళని మారమని నేను చెప్పడం లేదు, నా జాబ్ అది కాదు. మీ లైక్లు డిస్లైక్లు ఇండివిజువల్గా ఒక రకం, మనం ఉన్న కుర్చీలో ఉండే బాధ్యత ఇంకొక రకము, మన యజమానులకు ఒక ఆలోచన ఉంటుంది. ఇవన్నీ సమన్వయం చేసుకునే బాధ్యత మీదే. కాబట్టి మీకు సంబంధించిన ప్రెస్ అకాడమీ రిలేటెడ్లో ఒక పది కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి విచక్షణ అధికారంతో ఉండే దాని నుంచి ఒక పది కోట్ల రూపాయలు కేటాయించే బాధ్యత తీసుకుంటా. అదేవిధంగా ఈ పదకొండు వందల మందికి ఇచ్చారు కానీ ఇంకా రెండు వేలు మూడు వేలు జర్నలిస్టులు ఉన్నారు. మా వాళ్ళు అప్పుడప్పుడు కలిసినప్పుడు సార్ రాష్ట్ర విభజన అయింది, అటుపక్క పోయిన వాళ్ళకు కూడా ఇటుపక్క ప్లాట్లు వచ్చినాయి, మొత్తాన్ని మొత్తం ఇటుపక్క ఉన్న వాళ్ళకు రాలేదని కూడా మా మిత్రులు అప్పుడప్పుడు నా చెవిలో చెప్తుంటారు. బంజారా హిల్స్ వచ్చినప్పుడు బంజారా హిల్స్లో మీరు భాగస్వాములు అయ్యారు, జూబ్లీ హిల్స్ వచ్చినప్పుడు జూబ్లీ హిల్స్లో మీరు భాగస్వాములు అయ్యారు, గచ్చిబౌలి వచ్చినప్పుడు గచ్చిబౌలిలో మీరు భాగస్వాములు అయినరు, చివరికి ఆ కొంపల్లి వస్తే కొంపల్లి దగ్గర పేట్ బషీరాబాద్లో మీరు భాగస్వాములు అయినరు. ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీ తెచ్చుకుంటుంది కదా, డెఫినెట్గా ఫ్యూచర్ సిటీలో మీరు భాగస్వాములు అవుతారు. ఎవరైతే రాలేదు రాదేమో అనే బాధలో కానీ ఆందోళనలో కానీ ఉన్నవాళ్ళు ఎవరు బాధపడకండి, ఆందోళన చెందకండి. అర్హులైన వాళ్ళందరినీ కూడా ఫ్యూచర్ సిటీలో భాగస్వాములను చేసే బాధ్యత నాది.
మరి ఇప్పుడు ఆ ఫ్యూచర్ సిటీ మీద అయినప్పుడు దాని నిర్మాణానికి కావాల్సిన నిర్మాణ కార్యక్రమాలు అన్నీ కూడా అది నిర్మించడానికి అవసరమైన కార్యక్రమాన్ని ప్రమోషనల్ స్కీమ్స్ కూడా మీరే తీసుకెళ్ళాలి. ఎందుకంటే అది ఎంత ప్రమోట్ అయితే మీకు కూడా ఎంతో కొంత అందులో స్టేక్ హోల్డర్స్ అవుతారు. ఇప్పుడు ఇంతకుముందే మా సీనియర్ అన్నాడు, లక్షాధికారులు కాదు ఇప్పుడు ఇచ్చేది కోటీశ్వరులను చేసిందని. రేపు పొద్దుగాల అక్కడ కూడా మీరు కోటీశ్వరులు కావాలంటే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి. ఫోర్త్ సిటీ చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే పదే పదే చెప్పడం ద్వారా అయినా ప్రజలకు చేరుతుందని. కులీ కుతుబ్ షాహీలు నిజాం హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది, అది మొదటి నగరం. నిజాం అండ్ బ్రిటిషర్స్ కలిసి సికింద్రాబాద్ నగరాన్ని నిర్మించింది, అది రెండవ నగరం. చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి కలిసి హైదరాబాద్ నిర్మించారు, అది మూడవ నగరం. ఇప్పుడు మనందరం కలిసి నాలుగవ నగరం fourth city, that is called future city, అది మనందరం కలిసి నిర్మిద్దాం. మీరందరూ భాగస్వాములు అందులో, మీ అందరి తరఫున ప్రతినిధిగా నేను పనిచేస్తా. మనకు నాలుగో నగరం అవసరం ఉంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆ ఫ్యూచర్ సిటీలో అన్నీ ఉండే విధంగా అన్నిట్లలో ఫోర్త్ ఎస్టేట్ అయిన జర్నలిస్టు లేకపోతే అది ఇన్కంప్లీట్ అవుతుంది. డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా అక్కడికి తీసుకెళ్లే బాధ్యత నాది. దాన్ని అద్భుతమైన నగరానికి ప్రపంచంలోనే పోటీ పడే నగరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీది. మన అందరం అనుకుంటే ఫోర్త్ సిటీని, ఫ్యూచర్ సిటీని నిర్మించుకోవడం పెద్ద విషయం కాదు. నూటికి నూరు శాతం దాన్ని అద్భుతమైన నగరంగా నిర్మించుకుందాం. ఆ అద్భుతమైన నగరంలో మనం అందరం భాగస్వాములం అవుదాం. ఎవరెవరైతే రాని వాళ్ళు లేకపోతే మిగతా ఇష్యూస్ ఉన్నాయో మా పొన్నం ప్రభాకర్ గారు పక్క నుంచి చిట్టి పంపిస్తున్నాడు. రూరల్ ఉన్న వాళ్ళకి, మండల స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా, డిస్టిక్ లెవెల్లో ఉన్న వాళ్ళకు కూడా చేయాలి అని తప్పకుండా వాళ్ళకు కూడా చాలా వరకు ఇచ్చిండ్రు. ఇంకా ఇయ్యని వాళ్ళు ఏదైనా ఉంటే కూడా జిల్లాల నుంచి కూడా సమాచారం తెప్పించుకుంటాం. వాళ్ళందరినీ కూడా గౌరవప్రదంగా మీ వృత్తిలో మేము జర్నలిస్ట్ అని మీరు గౌరవంగా చెప్పుకునే విధంగా మీ అవసరాలను, మీ సమస్యల్ని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. చివరగా నా విజ్ఞప్తి ఒకటే, రాజకీయ నాయకులు, పాత్రికేయ మిత్రులు ఒకరినొకరిని గౌరవించుకున్నప్పుడు ఈ సమాజం మనల్ని గౌరవిస్తుంది. మేము మిమ్మల్ని కించపరిచినా, మీరు మమ్మల్ని కించపరిచినట్టు రాతలు రాసిన ఇది ఇరు ఇరు పక్షాలకు నష్టము. మా వృత్తి ధర్మాన్ని మేము నెరవేరుస్తాం, మీ వృత్తి ధర్మాన్ని మీరు నెరవేర్చండి. తప్పకుండా మళ్ళీ మీ సమస్యల పరిష్కారం కోసం అదేవిధంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి తర్వాత డీటెయిల్ డిస్కషన్ చేయడానికి మా మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారికి బాధ్యతలన్నీ అప్పచెప్తున్నా. వారితో కూర్చొని మాట్లాడుకొని ఈ శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో, ఆ శ్రీనివాస్ రెడ్డి గారి నిర్ణయాలతోని మళ్ళీ ఫైల్ తీసుకొని రాండి. తప్పకుండా మీ అందరికీ మంచి జరుగుతుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
సీనన్ అకాడమీ బిల్డింగ్ కంప్లీట్ అయింది, దీని ప్రారంభోత్సవం అంటుండు. డెఫినెట్గా ఏ కార్యక్రమం ఉన్నా నేను వస్తూనే ఉంటాను. భాస్కర్ గారు డెఫినెట్గా డెఫినెట్గా వంశీ చెప్పింది నాకు గుర్తుంది. అంచనా తెచ్చుకున్నాక దాన్ని ఏం చేయాలో చెప్తా. రెండు, ఏదున్నా మీకు ఇచ్చిన భూమితో పాటు మీకు చేయగలిగిన సహాయం. ఇట్లా మీరు ఇచ్చ- మీ గురించి చెప్తారు, మీతో పాటు నేను కూడా హౌసింగ్ సొసైటీలో సభ్యుని. మా ఇంట్లో వస్తే అంటుండ్రు, వాళ్ళ పట్టాలు ఇచ్చినాక నీళ్ళు పట్టా ఎప్పుడు వస్తుంది అని. ఎమ్మెల్సీగా నేను కూడా పది లక్షలు కట్టినా, నేను కూడా అందులో సభ్యుని. నా ఇంటి పట్టా రాలా, కానీ మీ ఇంటి పట్టా క్లియర్ చేసినాము. కాబట్టి తప్పకుండా మీరు తీసుకొచ్చిన సమస్యలు మా అధికారులు రాసుకున్నారు, వాటిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా వాటిని పరిష్కరించడానికి ముందుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.